ఆ మేడం గొంతెమ్మ కోర్కెలకు అంతే లేకుండా పోతోందా? సమయం, సందర్భం, ఒక విధానం, వీటన్నిటి గురించి జాంతానాయి. నా మాట నెగ్గాల్సిందేనని వాదులాటకు దిగుతున్నారా? ప్రోటోకాల్ పట్టింపులతో సంబంధం లేదు, ఎక్కడ కుర్చీ వెంట అక్కడ వేసేయాల్సిందేనా? లేదంటే రచ్చ రంబోలు అయిపోవాల్సిందేనా? ఎవరా మేడం, ఏంటా కథ? Let's watch.
మొన్న మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ మందిరంలో వేదిక మీద కుర్చీ కోసం గొడవ. నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో వేదికపై తనకు చైర్ వేయలేదని నానా రచ్చ.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్.
ఇలా ప్రతి సందర్భంలోనూ కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి తీరు తీవ్ర వివాదాస్పదమవుతుంది. అక్కడున్న పరిస్థితులేంటి, జరుగుతున్న కార్యక్రమం ఏంటి, వాటికి కొన్ని పద్ధతులంటూ ఉంటాయి కదా అన్న విచక్షణను వదిలేసి డయాస్ మీద నాకు కుర్చీ కావాల్సిందేనని పట్టుబడుతూ ఓవర్ చేస్తున్నారన్న చర్చ జరుగుతుంది జిల్లా రాజకీయ వర్గాల్లో. కడప పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు జిల్లా అధికారులు. న్యాయశాఖ మంత్రి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో వేదిక మీద ఎవరెవరు కూర్చోవాలి, ఎవరు జెండా ఎగరేయాలి, ప్రోగ్రాం ఎలా జరగాలన్న విషయమై ఒక ప్రోటోకాల్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాని ప్రకారమే అధికారిక కార్యక్రమాలు జరుగుతాయి. కానీ కడపలో మాత్రం మ్యాటర్ కాస్త తేడాగా ఉంది. ఎక్కడ ఎట్టన్నా పోని మా ఊళ్ళో మాత్రం నా మాటే శాసనం, నేను చెప్పినట్టే జరగాలి, నేను కోరుకున్న చోటే నాకు కుర్చీ వేయాలి, రూల్స్ గీల్స్ జాంతానయ్యన్నారు మేడం ఎమ్మెల్యే. దాని చుట్టూనే రాజకీయ రచ్చ కూడా మొదలైంది. అంటే కడప ఎమ్మెల్యే ఏమన్నా రాజ్యాంగానికి అతీతురాలా? ఆమె ప్రభుత్వంలో భాగం కాదా? ఆమెకు గవర్నమెంట్ రూల్స్ వర్తించవా అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు విపక్ష నాయకులు. నిబంధనల ప్రకారమైతే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరయ్యే సమరయోధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు ప్రత్యేక వీఐపీ గ్యాలరీ ఏర్పాటు చేస్తారు. ఇక వేదిక మీద జిల్లా మంత్రి లేదా ఇన్ఛార్జ్ మంత్రి, collector, joint collector, S P, additional S P తప్ప వేరే ఎవరికీ చోటుండదు. కానీ ఎమ్మెల్యే మాధవి మాత్రం ఆ సంగతి పట్టించుకోకుండా నాకు కూడా వాళ్ల పక్కనే కుర్చీ వేయాలని రచ్చ చేయడమేంటి, ఆమెకు ఆ మాత్రం రూల్స్ తెలియవా, లేదా తెలిసి కూడా తన ప్రాబల్యాన్ని చాటుకోవడానికి ఓవర్ యాక్షన్ చేస్తున్నారా అని చర్చించుకుంటున్నాయట జిల్లా రాజకీయ వర్గాలు. కడప ఎమ్మెల్యే వైఖరి మీద సోషల్ మీడియాలో కూడా ఒక ఆట ఆడేసుకుంటున్నారు. కొందరైతే మేం కూటమి అభిమానులం, ఈమె చేస్తున్న ఓవర్తో మొదటికే మోసం వచ్చేలా ఉందంటూ కామెంట్స్ పెడుతున్నారు. కంట్రోల్ చేయాలంటూ టీడీపీ అధిష్టానానికి సోషల్ మీడియా సూచనలు కూడా వస్తున్నాయట. వాస్తవానికి కడప అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ గెలుపన్నది చిన్న విషయం కాదు. పార్టీ లీడర్స్ క్యాడర్కు దశాబ్దాల తర్వాత సాకారమైన కల అది. అంతటి ఘన విజయం సాధించిన రెడ్డప్పగారి మాధవి కాస్త నిబంధనలు పాటిస్తూ మామూలుగా ఉంటే మరోసారి జనం మనసు చూరగొనవచ్చని, అది వదిలేసి ఇలా నాకు కుర్చీ కావాలి, నాకు కుర్చీ కావాలంటూ అయినదానికి కానిదానికి గొడవలు పెట్టుకుంటూ ఉంటే అది అవతలోళ్ళకే అడ్వాంటేజ్ అవదా అన్నది కడప టీడీపీ నేతల ప్రశ్న.
కడపలో దశాబ్దాల తర్వాత గెలుపు చూశామన్న కారణంగానే తెలుగుదేశం అధిష్టానం కూడా ఇక్కడి వ్యవహారాలను కాస్త చూసి చూడనట్టుగా వస్తుందట. ఎమ్మెల్యే ఆ విషయం గ్రహించకుండా ఓవర్ యాక్షన్ చేస్తే పైవాళ్లు మాత్రం ఎన్నాళ్ళని చూస్తూ వదిలేస్తారని స్థానిక పార్టీ వర్గాలే గుసగుసలాడుకుంటున్నాయి. తేడాగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ పిలిచి పర్సనల్గా క్లాస్ పీకుతున్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతానికి ఆ లిస్టులో కడప లేదని, కానీ ఈ వివాదాలు ఇలాగే ఉంటే ఇక్కడికి కూడా పిలుపొచ్చే అవకాశాలున్నాయన్న మాటలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. ఆ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ వేదికపై కుర్చీ వేయలేదని కూడా రచ్చ చేశారు ఎమ్మెల్యే మాధవి. ఆ వివాదం సద్దుమనక్కముందే మరోమారు కుర్చీ గోలతో తెరకెక్కారామే. ప్రోటోకాల్ ఉంటే ఆటోమేటిక్గా అధికారులు ఆ ఏర్పాటు చేస్తారని ఆ చిన్న లాజిక్ ఎమ్మెల్యే ఎలా మిస్ అవుతున్నారు? తనవి కాని వాటి కోసం గొడవలు పెట్టుకుని తన స్థాయిని తానే ఎందుకు తగ్గించుకుంటున్నారన్నది సగటు కడప టీడీపీ కార్యకర్త ఆవేదన. అధికారంలో ఉండి ఇలాంటి సిల్లీ గొడవలు పెట్టుకోవడం కరెక్ట్ కాదని క్యాడరే గుసగుసలాడుకుంటుందట.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను.
అయితే ఈ వ్యవహారంపై ఇంటా బయట వ్యతిరేకత వెల్లువెత్తడంతో ఎక్స్లో వివరణ ఇచ్చుకున్నారు ఎమ్మెల్యే. మాకు కేటాయించిన సీట్లలో వేరే అతిథులు కూర్చున్నారు, వాళ్ళు మన అధికారుల కుటుంబ సభ్యులే, వాళ్ళని లేపి కూర్చోవడం పద్ధతి కాదనిపించి వెళ్లిపోయానంటూ మెసేజ్ పెట్టారామే. ఈ ప్యాచప్ వర్కుకు అధికారులు ఎంతవరకు కన్విన్స్ అవుతారు? నిజంగానే ఆమె స్వచ్ఛందంగా ఆ వివరణ ఇచ్చారా, లేక పార్టీ వైపు నుంచి ఒత్తిళ్లొచ్చాయా అన్న చర్చలు జరుగుతున్నాయి కడప పొలిటికల్ సర్కిల్స్లో.